Cinema ఇండస్ట్రీలో అవకాశం దొరికితే చాలు హీరోయిన్స్ ని వాడుకొని వదిలెయ్యటానికి ఎంతో మంది ఎదురుచూస్తూ ఉంటారు. ఇలా ఎంతో మంది నటీమణులు చాలా తొందరగా మరొకరి చేతిలో మోసపోయి జీవితాన్ని కోల్పోయినవారు ఉన్నారు. అదేవిధంగా సినిమాలలో సంపాదించింది మొత్తం నమ్మకంతో ఇతరుల చేతులలో పెట్టి చివరికి అనాథలుగా మిగిలిపోయినవారూ ఉన్నారు. ఇలా జీవితంలో తన జీవితాన్ని కోల్పోవటం కాకుండా దారుణంగా మోసపోయిన వారిలో నటి శ్రీవిద్య ఒకరు. శ్రీవిద్య telugu, తమిళ, కన్నడ సినిమాలలో నటించి ఎంతో మంచి గుర్తింపు పొందారు. తమిళ హాస్యనటుడు కృష్ణమూర్తి, కర్ణాటక శాస్త్రీయ సంగీత గాయని ఎం. ఎల్. వసంతకుమారిలకు శ్రీవిద్య జన్మించింది. ఆమె పుట్టిన సంవత్సరానికే తండ్రికి పక్షవాతం రావటంతో ఆయన నటనకు స్వస్తి పలికారు. కుటుంబాన్ని పోషించే బాధ్యత తల్లిపైనే పడింది. కచేరీలు చేయడం ద్వారా వచ్చే డబ్బుతోనే జీవనం సాగించేవారు. ఆర్థిక ఇబ్బందుల వల్లే శ్రీవిద్య సినిమాల్లోకి ప్రవేశించింది. పద్నాలుగేళ్ల వయసులో శివాజీ గణేశన్ హీరోగా నటించిన తిరువరుచెల్వర్ అనే తమిళ సినిమా ద్వారా చిత్రరంగ ప్రవేశం చేశారు శ్రీవిద్య. తెలుగులో ఆమె నటించిన మొదటి సినిమా పేదరాశి పెద్దమ్మ కథ. శ్రీవిద్యను దాసరి నారాయణరావు తన సినిమాల ద్వారా ఎక్కువగా ప్రోత్సహించారు. కె. బాలచందర్ దర్శకత్వంలో తమిళ్లో రూపొందిన అపూర్వ రాగంగల్ చిత్రంలో కమల్ హాసన్, రజనీకాంత్ నటించారు. ఇదే సినిమాను తెలుగులో దాసరి నారాయణరావు తూర్పు పడమర పేరుతో రీమేక్ చేశారు. ఈ సినిమా తమిళ, telugu భాషల్లో ఘన విజయం సాధించింది. రెండు భాషల్లోనూ శ్రీవిద్య ప్రధాన పాత్ర పోషించారు. తర్వాత మలయాళం, telugu, కన్నడ రంగాల్లోకి అడుగుపెట్టి తనకంటూ ఓ గుర్తింపును తెచ్చుకుంది. ప్రముఖ దర్శకుడు కె. బాలచందర్ రూపొందించిన అపూర్వ రాగంగల్ సినిమాలో కమల్, రజనీకాంత్తో కలిసి నటించింది. ఆ సమయంలో ఆమె కమల్ హాసన్తో ప్రేమలో పడింది. అయితే కమల్తో ప్రేమ పెళ్లికి ఆమె తల్లి అభ్యంతరం చెప్పటంతో బ్రేకప్ జరిగిపోయింది. ఆ తర్వాత డైరెక్టర్ భరతన్తో ప్రేమలో పడింది. శ్రీవిద్య భర్తతో కొన్ని సినిమాలు చేసింది. కానీ భరత్తో కూడా ఆమె ప్రేమ విఫలమైంది. దాంతో శ్రీవిద్య చాలా డిస్టర్బ్ అయింది. దర్శకుడు భరతన్, నటి కె. పి. ఏ. సి. లలితను పెళ్లి చేసుకున్నారు. తర్వాత వాణి గణపతిని వివాహం చేసుకున్నారు కమల్. ఆ తర్వాత మలయాళ దర్శకుడు జార్జ్ థామస్తో ప్రేమలో పడి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అతన్ని వివాహం చేసుకున్నారు శ్రీవిద్య. థామస్ క్రిస్టియన్, శ్రీవిద్య బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చారు. ఈ పెళ్లికి శ్రీవిద్య తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. అయినా వారిని ఎదిరించి థామస్ను పెళ్లి చేసుకున్నారు. అతని కోరిక మేర పెళ్లి తర్వాత సినిమాలకు దూరంగా ఉన్నారు శ్రీవిద్య.
రెండు సంవత్సరాలు మాత్రమే వారు నటించాలని శ్రీవిద్యకు చెప్పటంతో తప్పనిసరి పరిస్థితుల్లో మళ్ళీ నటిగా కొనసాగారు. శ్రీవిద్య సంపాదిస్తుంటే దాన్ని ఖర్చు చేసే పనిలో ఉండేవాడు థామస్. దానికి తోడు వేధింపులు కూడా ఎక్కువ కావటంతో పంతొమ్మిది వందల ఎనభైలో అతని నుంచి విడాకులు తీసుకున్నారు శ్రీవిద్య. వీరి పెళ్లి జరిగిన ఈ రెండేళ్లలో శ్రీవిద్యకు మూడుసార్లు అబార్షన్లు జరిగినట్టు సమాచారం. దాంతో ఆరోగ్యపరంగా కూడా ఆమె ఎన్నో ఇబ్బందులు పడింది. ఇటు నటిస్తూనే అటు జీవిత పోరాటం చేసింది శ్రీవిద్య. ఇక ఆమె చెన్నైలో ఉండలేక తిరువనంతపురంలో స్థిరపడింది. అక్కడకు షిఫ్టయిన కొంతకాలానికే రెండువేల మూడులో శ్రీవిద్య అనారోగ్యానికి గురయ్యారు. అప్పుడు జరిపిన పరీక్షల్లో ఆమెకు రొమ్ము క్యాన్సర్ ఉన్నట్టుగా తేలింది. తను ఎంతో కాలం బ్రతకదని తెలుసుకున్న శ్రీవిద్య తన పేరుపై ఎలాంటి ఆస్తీ ఉండకూడదని నిర్ణయించుకున్నారు. సంగీత, నృత్య కళాశాలలో విద్యార్థులకు స్కాలర్షిప్స్ అందడం లేదని తెలుసుకొని మలయాళ నటుడు గణేష్ ఆధ్వర్యంలో ఒక ట్రస్టును రిజిస్టర్ చేశారు. దాని ద్వారా అర్హులైన వారికి సహాయమందేలా ఏర్పాటు చేశారు. ఆ రోజుల్లోనే శ్రీవిద్యకు ఉన్న కోట్ల ఆస్తుల్ని ఆపదలో ఉన్నవారిని ఆదుకునేందుకు ట్రస్టుకి కొంత రాశారు. తన తమ్ముడి పిల్లలకు ఐదేసి లక్షల చొప్పున, తన దగ్గర పనిచేసిన వారికి లక్ష రూపాయల చొప్పున చెందేలా వీలునామా రాయించారు. మూడు సంవత్సరాల పాటు క్యాన్సర్కు ట్రీట్మెంటు తీసుకున్న శ్రీవిద్య ఆరోగ్యం క్షీణించటంతో రెండువేల ఆరు అక్టోబర్ పంతొమ్మిదిన యాభై మూడేళ్ల వయసులో తుదిశ్వాస విడిచారు. తిరువనంతపురంలో ఆమె అంత్యక్రియలు నిర్వహించారు. సినిమాల్లో మంచి పేరు తెచ్చుకున్న ఆమె, ఆమె వ్యక్తిగత జీవితంలో మాత్రం విజయం సాధించలేకపోయింది. రెండుసార్లు లవ్ ఫెయిల్యూర్, భర్త వేధింపులు, చివరికి క్యాన్సర్తో మరణం ఆమె జీవితాన్ని విషాదంగా ముగిసేలా చేశాయి. కాగా ఈ మధ్య తన ప్రియురాలు శ్రీవిద్యను తలుచుకొని కమల్ హాసన్ ఎమోషనల్ అయిన వీడియో వైరలైంది. ఇక వీరి ప్రేమ కథలో రహస్యాలు ఎన్నో. ఆమె జీవితంలో కష్టాలు కూడా అన్నే. నరకాన్ని ప్రత్యక్షంగా చూసింది శ్రీవిద్య. నటిగా ఇంకా భవిష్యత్తు ఉన్న శ్రీవిద్య క్యాన్సర్ కారణంగా రెండువేల ఆరులో మరణించింది. అయితే ఆమె తన తొలి ప్రేమను పంచుకున్న కమల్ హాసన్ని చివరి రోజుల్లో చూడాలనుకుంది. కమల్కు కబురు పెట్టడంతో ఆ విషయం తెలుసుకున్న కమల్ హాసన్ ఆమెను చివరి రోజుల్లో కలుసుకొని ప్రేమను పంచాడట. అంతేకాదు, ఆ విషయం తలుచుకొని కమల్ ఓసారి ఎమోషనల్ అయ్యాడు కూడా. సినీ సెలబ్రిటీసంటే లగ్జరీ లైఫ్, చాలా డబ్బు, బాధలు అంటే ఏంటో తెలియవు ఇవి సాధారణ సినీ ప్రేక్షకుడు అనుకునే మాటలు. కానీ నవ్వుతూ కనిపించే సినీ తారల జీవితాల వెనక కూడా ఎన్నో విషాదాలు ఉంటాయి. ఎన్నో కన్నీళ్లు ఉంటాయి. నటిగా మెప్పించి ఎంతో మంది ప్రేక్షకుల గుండెల్లో గుడి కట్టుకున్న శ్రీవిద్య కష్టాలు చూస్తే చివరి రోజుల్లో శ్రీవిద్య ఎలాంటి కష్టాలు పడ్డారో తెలుస్తుంది.